Praise the lord. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని అందరినీ తన కృపతో దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు సువార్త పఠనం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి నలభై రెండు వరకు. ఆ కాలములో యేసు తాను విశ్వసించిన యూదులలో, మీరు నా మాటపై నిలిచియున్నచో నిజముగా మీరు నా శిష్యులై ఉందురు. మీరు సత్యమును గ్రహించెదరు, సత్యము మిమ్ము స్వతంత్రులను చెయ్యును అనెను. మేము అబ్రహాము వంశీయులము, మేము ఎన్నడూను ఎవరికిని దాసులమై ఉండలేదు. మీరు స్వతంత్రులగుదురు అని ఎటుల చెప్పగలవు అని వారు అడిగిరి. అందుకు యేసు, నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడు. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివసించడు, కానీ కుమారుడు మిమ్ము స్వతంత్రులను చేసిన ఎడల నిజముగా మీరు స్వతంత్రులై ఉందురు. మీరు అబ్రహాము వంశీయులని నేను ఎరుగుదును, అయినను మీరు నా వాక్కును అంగీకరింపరు కనుక నన్ను చంపుటకు ప్రయత్నించుచున్నారు. నేను నా తండ్రి యొద్ద చూచిన విషయముల విషయమును చెప్పుచున్నాను, మీరు మీ తండ్రి యొద్ద వినిన వానిని ఆచరించుచున్నారు అని సమాధానమిచ్చెను. అంతట వారు ఆయనతో, మా తండ్రి అబ్రహాము అనిరి. అందుకు యేసు, మీరు అబ్రహాము బిడ్డలైనచో ఆయన పనులను చేయుదురు, కానీ దేవుని యొద్ద నుండి వినిన సత్యమును బోధించుచున్న నన్ను మీరు చంప ప్రయత్నించుచున్నారు. అబ్రహాము అట్లు చేయలేదు, మీరు మీ తండ్రి పనులను చేయుచున్నారు అనెను. అందుకు వారు, మేము వ్యభిచారమున పుట్టిన వారము కాము, దేవుడొక్కడే మా తండ్రి అని పలికిరి. అందుకు యేసు, నిజముగా దేవుడు మీ తండ్రి అయినచో మీరు నన్ను ప్రేమించి ఉండెడివారు. ఏలైనా నేను ఆయన యొద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను. ఆయన పంపుట వలననే వచ్చి తిని, కానీ నా ఎంతట నేను రాలేదు అని ఇక్కడ క్రీస్తు ప్రభువు బోధిస్తున్నారండి. ఈరోజు ధ్యానాంశం ఏంటంటే బానిసత్వము, స్వతంత్రం.
యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. పాపము చేయు ప్రతివాడును పాపమునకు దాసుడు. పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడు. పాపంలో జీవించువాడు పాపానికి బానిసవుతాడు. త్రాగుడు, జూదం, వ్యామోహం, మత్తుపానీయం, అహంకారం, ప్రతీకారం మొదలగునవి మనిషిని బానిసగా మారుస్తాయి. పంతొమ్మిది వందల నలభై ఏడులో రవి అస్ రవి అస్తమించని బ్రిటిష్ పరిపాలన నుండి భారతదేశానికి స్వతంత్రము లభించింది. అయితే దేశ స్వతంత్రం కంటే ఆత్మీయ స్వతంత్రం మనిషికి ముఖ్యం. పక్షి పంజరం నుండి, ఖైదీ చెరసాల నుండి స్వేచ్ఛను కోరుకున్నట్లే పాపము నుండి స్వేచ్ఛను పొందటానికి మనిషి ప్రయత్నించాలి. మనం భుజించు ఆహారంలో, త్రాగే నీటిలో, పీల్చే వాయువులో సూక్ష్మజీవులు ప్రవేశించి మనలను వ్యాధిగ్రస్తులను చేస్తాయి. ఆ వ్యాధుల నుండి స్వేచ్ఛను, విముక్తిని పొందాలంటే వైద్యుడిని సంప్రదించాలి. మనలో పాపాలనడి సూక్ష్మజీవులు ప్రవేశించి ఆత్మీయ రోగానికి గురి చేసినప్పుడు పరమ వైద్యుడు యేసును మాత్రమే సంప్రదించాలి. పాపానికి బానిసలమై మనలను యేసు మాత్రమే స్వతంత్రులను చేయును అని విశ్వసిద్దాం. ప్రభు మాత్రమే పాపము నుండి మనల్ని విడుదల చేసి, అది కూడా ఆయన శిలువ రక్తముతో మాత్రమే ఈరోజు క్రైస్తవ సమాజాన్ని, క్రైస్తవ బిడ్డలను లోకం యొక్క ప్రతి పాపమును ఆయన నిర్మూలించాడండి. తన రక్తంతో మనల్ని పరిశుద్ధుల్ని చేశాడు. మనము కోరుకుంటే మనం క్రైస్తవులము కాము. దేవుడు ఎన్నుకుంటేనే మనం క్రైస్తవులం కూడా. ఇక్కడ ఈ క్రైస్తవ జీవితంలో ప్రవేశించిన మనకు శోధనలు, ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎంతో వేదనలు ఉన్నప్పటికీ ప్రభువును మాత్రమే అనుసరిస్తూ, ఆయన మార్గాన్ని చూసుకుంటూ, ఆయన వైపే మరలి, ఈ లోకము అశాశ్వతమైన, శాశ్వతమైన మన యొక్క బంగారు నగరము, అక్కడ మనం ఉండుటకు ఎల్లప్పుడూ వేచి చూడాలి. ఈ పాప జీవితాన్ని ముగింపు చెప్పి దేవుడిలో పాపాన్ని విడిచిపెట్టి బ్రతుకుటకు శరీర వాంఛలన్నిటినీ విడిచి పరిశుద్ధంగా జీవించుటకు ప్రభువును మాత్రమే ప్రాధేయపడాలి. దేవుడు మనల్ని ప్రతి పాపము నుండి విడుదల చేయును, ప్రతి సమస్య నుండి విడుదల చేయును. ఎందుకంటే ఇక్కడ వ్యాధి పొందిన మనము ఎలాగైతే మన వ్యాధుల్ని త్వరగా త్వరగా నయం చేసుకోవాలని వైద్యుడి దగ్గరికి ప్రవేశిస్తాము, వెళతాము, అలాగే ఇక్కడ మనలో చెడు ఆలోచనలు, చెడు తలంపులు, చెడు అనే భావన, చెడు క్రియలు కలిగినప్పుడు త్వర త్వరగా కూడా మనము బయలుదేరి ప్రభు సన్నిధిలో చేరి ప్రభు సన్నిధిలో మోకరించి, ప్రభువా మమ్మల్ని పాపం నుంచి విడుదల చేయండి, మమ్మల్ని పాపం నుంచి స్వతంత్రులు చేయండి, నీ రాజ్యములో నీ బిడ్డలుగా బ్రతుకు భాగ్యమును మాకు ప్రసాదించండి, నీవు తప్ప మాకెవరున్నారయ్యా. ఆయన మన ప్రార్థన తోసిపుచ్చేవారు కాదని మనం ఎరిగి నిత్యం ఆయన కృపకు ప్రార్థించేవారుగా జీవిద్దాం. Amen, amen, amen.